చాలు.
Computer hardware, internet అంతర్జాలం, text documents, spreadsheets, presentations. Computer hardware మానవుని ఊహకందని వివిధ సంక్లిష్టమైన అంశాలను వేగంగాను ఖచ్చితంగాను చేయడానికి ఉపయోగపడే యంత్రమే కంప్యూటర్.
ఐదు.
అందులోని అంతర్గత పరికరాల గురించి మనం ముఖ్యమైన పరిజ్ఞానం కలిగి ఉండాలి. కంప్యూటర్ యొక్క లక్షణాలు. వేగం. కంప్యూటర్కు మనం అందించే సమాచారాన్ని, సూచనలు అనుసరించి అత్యంత వేగంగా మనకు ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితత్వం. మనం ఇచ్చిన సూచనలకు అనుగుణంగా దోషరహిత ఫలితాలను ఇస్తుంది. నిలువ సామర్థ్యం. మనం పంపిన సమాచారం కంప్యూటర్ మెమరీలో నిల్వ చేసే సౌకర్యం ఉంటుంది. సమాచారం నిల్వ చేసే సామర్థ్యాన్ని బైట్ల రూపంలో కొలుస్తారు. ఈ ప్రమాణాలు క్రింది విధంగా పేర్కొనవచ్చు. ఒక byte is equal to 8 bits. 1024 bytes is equal to 1 kilobyte. 1024 kilobyte is equal to 1 megabyte. 1024 megabyte is equal to 1 gigabyte. 1024 gigabyte is equal to 1 terabyte. విశ్వసనీయత. కంప్యూటర్ చాలా విశ్వసనీయమైనది. ఒక అప్లికేషన్ను ఎన్నిసార్లు ఉపయోగించినా ఒకే విధంగా ఫలితాలను ఇస్తుంది. బహుళరంగ ప్రయోజనం. ఈ కంప్యూటర్ల యొక్క పెక్కు రంగాలలో బహుముఖ ప్రజ్ఞతో వినియోగించవచ్చు. వినియోగ సౌలభ్యం. కంప్యూటర్లను కొంచెం ఆంగ్ల పరిజ్ఞానం ఉన్నవారు ఏ విధమైన ప్రత్యేక శిక్షణ లేకుండానే వినియోగించుకునే సౌకర్యం ఉంటుంది. విసుగు, విరామం లేకుండా పనిచేయగల సామర్థ్యం. ఇది ఒక యంత్రం కాబట్టి అలుపు, విరామం లేకుండా ఎంతో సమయమైనా పనిచేస్తుంది. కంప్యూటర్ వివిధ భాగాలు, వాటి యొక్క వ్యవస్థలు. మనం ఉపయోగించే కంప్యూటర్ వివిధ భాగాలు ఉన్నాయి. అవి క్రింది విధంగా ఉన్నాయి. ఇన్పుట్ విభాగం, central processing unit CPU, output విభాగం. ఇన్పుట్ విభాగం CPU, control విభాగం, అర్థమెటిక్ మరియు లాజికల్ విభాగం, మెమొరీ విభాగం, సెకండరీ విభాగం, అవుట్పుట్ విభాగం. వీటి గురించి తెలుసుకుందాం. ఇన్పుట్ విభాగం. కంప్యూటర్కు మనం సమాచారాన్ని అందించడానికి ఉపయోగించే విభాగమే ఇన్పుట్ విభాగం. ఇన్పుట్ విభాగం యొక్క పరికరాలు keyboard, mouse, scanner, light pen, joystick, graphic pad, optical mark reader OMR, magnetic ink character reader, optical character reader, speech recognition system, barcode reader.
Punch cards, punch power tapes, touch pad, touch screen, microphone, web camera, magnetic డ్రమ్ములు మొదలగునవి ఇన్పుట్ యొక్క పరికరాలు. Second one central processing unit. దీనిలో మూడు భాగాలు ఉంటాయి. కంప్యూటర్ పనితీరును నియంత్రించడానికి కంట్రోల్ యూనిట్ ఉంటుంది. తార్కిక పనులు, గణిత ప్రక్రియలను చేయడానికి ALU ఉపయోగపడుతుంది. సమాచారం నిల్వ చేయడం మెమొరీ యూనిట్ విధి. వీటితో పాటు అధిక సమాచారాన్ని నిల్వ చేయడానికి స్టోరేజ్ సెకండరీ యూనిట్ను ఉపయోగిస్తారు. మనం అందించిన సమాచారాన్ని నిల్వ ఉంచడానికి, తిరిగి పొందడానికి, ప్రాసెస్ చేయడానికి ఉపయోగపడే సాధనాలే ప్రాసెసింగ్ పరికరాలు. ప్రాసెసింగ్ పరికరాలైన సౌండ్ కార్డ్, మైక్రో ప్రాసెసర్లు కూడా సిపియులోనే ఉంటాయి. మూడోది అవుట్పుట్ యూనిట్. కంప్యూటర్కు అందించిన సమాచారం ప్రాసెస్ చేసిన తరువాత మనకు కావలసిన ఫలితాలను అందించడానికి ఉపయోగపడే వ్యవస్థే అవుట్పుట్ విభాగం. అవుట్పుట్ విభాగం యొక్క పరికరాలు LED, LEC యూనిట్లు లేదా మానిటర్, ప్రింటర్, ప్లాటర్, స్పీకర్ మొదలైన వాటిని మనకు కావలసిన సమాచారాన్ని అందించే అవుట్పుట్ పరికరాలుగా పేర్కొనవచ్చు. కొన్ని సాంకేతిక పదాలు: ఫైల్, ఫోల్డర్, డిస్క్. ఫైల్ ఒక చిత్రం, వీడియో, పాట, కార్యక్రమం మొదలైనవి ఒక ఫైల్గా నిల్వ చేయబడతాయి. ఫోల్డర్ కొన్ని ఫైళ్ళ సముదాయమే ఫోల్డర్ లేదా డైరెక్టరీ. ఒక ఫోల్డర్ను మరికొన్ని ఫోల్డర్స్ను కూడా ఉంచవచ్చు. డిస్క్ ఫైల్స్ ఫోల్డర్స్ను నిలువ చేయుటకు ఉపయోగపడతాయి. ఉదాహరణకు hard disk, pen drive, DVD, CD, memory card etcetera. Software యొక్క రకాలు. సాఫ్ట్వేర్ ప్రధానంగా రెండు రకాలు: application software, operating system software. Application software కంప్యూటర్లో ఒక ప్రత్యేకమైన పనిని నిర్వర్తించడానికి తయారు చేసే సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ని అప్లికేషన్ సాఫ్ట్వేర్ అంటారు. ఉదాహరణకు MS Office, VLC, media player మొదలగునవి. రెండోది ఆపరేటింగ్ సిస్టమ్. ఇది కంప్యూటర్ను పనిచేయడానికి ఉపయోగపడుతుంది. కంప్యూటర్లోని ఇతర ప్రోగ్రాంలు, అప్లికేషన్ సాఫ్ట్ పనిచేయాలంటే ఆపరేటింగ్ సిస్టమ్ తప్పనిసరి. ఉదాహరణకు విండోస్, లినక్స్, DOS, MAC మొదలగునవి.